హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేనైతే బియ్యము ఇంకా బంగాళదుంపతో పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవు. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు అయితే. మరి లేట్ చేయకుండా ఈ పునుగుల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా బౌల్ తీసుకుని అందులోకి వన్ కప్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. తర్వాత వాటర్ వేసేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకుని తిరిగి మరలా వాటర్ వేసుకుని ఒక మూడు గంటల పాటు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత బియ్యం అనేవి చక్కగా నానుంటాయి కదండి. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ అయితే వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఈ బియ్యాన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా ఉడికించుకుని పైన తొక్క తీసేసుకుని ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుని బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. వాటర్ అయితే మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకండి. పునుగులకి ఏ విధంగా పిండిని సిద్ధం చేసుకుంటామో ఆ విధంగా అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, సాల్ట్ ఇంకా కరివేపాకును కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పునుగులకి ఏ విధంగా పిండిని రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా పునుగులను అయితే వేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ పునుగులను అయితే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల సరిగ్గా ఉడకవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఈ పునుగుల్ని రెడీ చేసుకోండి. వీటిని స్నాక్స్గానైనా బ్రేక్ఫాస్ట్గానైనా ఎలాగైనా తీసుకోవచ్చండి. పల్లీ చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు ముందు చూపించిన ప్రాసెస్లోనే మిగతా పునుగులను కూడా రెడీ చేసుకోవాలండి. ఆయిల్ కూడా తక్కువ పీల్చుతాయి, అలాగే చాలా క్రిస్పీగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. దీన్ని అల్లం చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ ఇలా ఏ చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.